వికారాబాద్ లగచర్ల భూసేకరణ మీద సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం స్పందించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం భూసేకరణ చేపట్టడం లేదని విమర్శించారు. ప్రజాభిప్రాయం తీసుకోకముందే భూములు తీసుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని తమ్మినేని ప్రశ్నించారు. ఫార్మాసిటీ ఏర్పాటుకు సిపిఎం వ్యతిరేకం కాదని, సాగు చేసే భూములకు బదులు బీడు భూములలో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రభుత్వ ప్రధాన నిర్ణయాల మీద ఏకపక్ష విధానాలు కాకుండా ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలని అన్నారు.
వాస్తవాల ఆధారంగా చర్చ జరగాలి. ముందు రాజకీయాల ప్రమేయాన్ని తీసేయాలి. ముఖ్యమంత్రి గారు లేక కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ ఒకవైపున బీఆర్ఎస్ పైన ఆరోపణలు చేసి వాళ్ళు కుట్ర చేశారని, పథకం చేశారని, బీఆర్ఎస్ వాళ్ళేమో ముఖ్యమంత్రి కుటుంబాని కోసం బామ్మర్దుల కోసం కుట్రలు చేశారని, ఈ కుట్ర ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకోవడం ద్వారా సమస్యని పక్కదారి పట్టిస్తున్నారు. వాస్తవంగా ఆ రాజకీయ కోణాలన్నీ వదిలేసి, ఆ రాజకీయ స్వార్థాలు మానేసి, రైతులు ఏమిటి, భూములు ఏంటి, ఎవరు భూములు వెళ్తున్నాయి, ఎవరు భూములు వెళ్ళట్లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన భూముల్లో ఒక బీఆర్ఎస్ భూములే ఉన్నాయా, కాంగ్రెస్ భూములు లేవా? కాంగ్రెస్ రైతులు స్పందించడం లేదా, ఇతర పార్టీల రైతులు స్పందించడం లేదా? ఈ వాస్తవాల ఆధారంగా చర్చ జరిగితే అప్పుడు న్యాయం జరుగుతుంది. అందుకే మా విజ్ఞప్తి ఏంటంటే, ఇది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రాజకీయ కోణాల్లోంచి రెచ్చగొట్టుకునే మాటలు వద్దు. వాస్తవంగా రైతుల ప్రయోజనం జరగాలి. రాష్ట్ర